దేత్తడి హారిక యూట్యూబ్లో స్టార్గా తెలుగు రాష్ట్రాల్లో మంచి క్రేజ్ ఉంది. హైదరాబాద్ యాసలో మాట్లాడుతూ యూట్యూబ్లో అందరికీ ఇచ్చి పడేసే వీడియోస్తో నెట్టింట బాగా పాపులర్ అయింది దేత్తడి హారిక. బిగ్ బాస్ సీజన్ ఫోర్లో ఒక కంటెస్టెంట్ అని మనకు తెలిసిందే. హౌస్లో తనదైన పనులతో టాప్ ఫైవ్లో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించింది. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కొన్ని ఫొటోస్ షేర్ చేసింది ఈ బామ్మ. సెప్టెంబర్ తొమ్మిదిన పంతొమ్మిది వందల తొంభై ఏడున తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఓ హిందూ కుటుంబంలో జన్మించింది అందాల తార అలేఖ్య హారిక. ఈ బ్యూటీకి వంశీ కార్తీక్ అనే ఓ సోదరుడు కూడా ఉన్నాడు. హైదరాబాద్లోని ఓ పాఠశాలలో స్కూలింగ్ విద్యను పూర్తి చేసింది. మెహందీపట్నంలో ఉన్న సెయింట్ అనాస్ కళాశాల నుంచి బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ నుంచి డిగ్రీ పట్టా పొందింది వయ్యారి భామ. అలేఖ్యకు చిన్నప్పటి నుంచి డ్యాన్స్పై మక్కువ ఎక్కువ. చిన్నప్పటి నుంచి కొరియోగ్రాఫర్ కావాలని కోరిక. రెండు వేల పదిహేనులో ఆమె హైదరాబాదులోని అమెజాన్ డెవలప్మెంట్ సెంటర్లోని ఎగ్జిక్యూటివ్గా చేరారు. అలేఖ్య దాదాపు మూడు సంవత్సరాలు అక్కడే పనిచేశారు. Vishnu Manchu dream project Kannappa shooting శరవేగంగా జరుగుతుంది. అక్షయ్ కుమార్, మోహన్ బాబు, మోహన్ లాల్, శరత్ కుమార్ వంటి టాప్ హీరోలు ఇప్పటికే కన్నప్ప సెట్లోకి అడుగుపెట్టి వారి షూటింగ్ పార్ట్ను పూర్తి చేశారు. ఇక ఇప్పుడు pan India hero darling Prabhas వంతొచ్చింది. తాజాగా రెబల్ స్టార్ ప్రభాస్ ఈ సినిమా సెట్లోకి అడుగుపెట్టినట్టుగా చెప్తూ విష్ణు మంచు అధికారికంగా ఓ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్లో రెబల్ స్టార్ అడుగుపెట్టిన పోస్టర్ని కేవలం కాలు మాత్రమే చూపించారు. ఈ పోస్టర్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ కన్నప్పను మోహన్ బాబు భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో శివుడి భక్తుడైన భక్త కన్నప్ప అచంచలమైన భక్తిని, విశ్వాసాన్ని చూపించబోతున్నారు.